వేడి వేడి పాయసం ఎమ్మి ఎమ్మిగా ఎంత బాగుంటుంది. వర్షం పడుతుంటే ఎవరైనా బజ్జీలు గారెలు తింటారు, కానీ మేమైతే పాయసం చేసుకుని తింటున్నాము.
మేం
పాయసం చేసుకుని చాలా డేస్ అవుతుంది. ఏదైనా రెగ్యులర్గా తింటే బోర్ కొడుతుంది. అదే తినలేదనుకోండి దాని మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది, వాల్యూ కూడా తెలుస్తుంది. ఏమంటారు?
సేమియా
సేమియా పాయసం అంటే అందరికీ తెలిసిద్దే, కానీ నేను చేసేది మాత్రం సగ్గుబియ్యం పాయసం. ఇది ఎంత బాగుంటుందో ఫస్ట్ టైం చేసుకొని తిన్నప్పుడు ఆహా ఇంత మంచి టేస్ట్ నేను మిస్ అయ్యానా అనిపించింది ఇన్ని రోజులు. మనం రెగ్యులర్గా పాయసం చేసుకునేలాగానే చేసుకోవడం అండి. కాకపోతే ఇక్కడ సగ్గుబియ్యంని నానపెట్టలేదు కాబట్టి హాట్ వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిచ్చాను అనమాట. అప్పుడు టేస్ట్ ఎంత బాగుంటుందంటే చాలా టెక్స్చర్ అయితే మంచి థిక్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అందుకే నేను నచ్చి చేసుకుంటున్నాను. ఇంట్లో కొబ్బరి పొడి ఉంటే ఇంకా అది కూడా యాడ్ చేశాను అనమాట.
ఫినిషింగ్
టచ్ ఏముంటుంది, ఫస్ట్ మనం డ్రై ఫ్రూట్స్ అనేవి నెయ్యిలో ఫ్రై చేసుకున్నాం కదా, అవి లాస్ట్లో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కానీ మెయిన్ ఇంగ్రీడియంట్ నేను మర్చిపోయాను, అదేంటో మీరు కామెంట్ సెక్షన్లో గెస్ట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.